Vijay Deverakonda Mrunal Thakur జంటగా నటించిన తాజా చిత్రం ఫ్యామిలీ స్టార్. గీత గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత పరశురామ్ విజయ్ కాంబినేషన్ లో తెరకెక్కిన రెండో చిత్రం ఇది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు నిర్మించారు. ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం చిత్ర బృందం అంతా ప్రమోషన్స్ లో బిజీ అయిపోయింది. Vijay Deverakonda, దిల్ రాజు అటు తమిళ్లోను ఇటు తెలుగులోను తెగ ప్రచారం చేస్తున్నారు. ఇటీవల గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గీత గోవిందం నా కెరీర్ లో సూపర్ హిట్ మూవీ. ఇప్పటివరకు ఈ సినిమాను బీట్ చేసే మూవీ చేయలేదు. కెరీర్ ఆరంభంలో నేను నటించిన చిత్రం వంద కోట్లు కలెక్ట్ చేస్తే బాగుండని ఎన్నోసార్లు అనుకున్నాను. నా నాలుగో సినిమా గీత గోవింద్తోనే అది నిజమైంది. ఇటీవల నేను నటించిన ఓ సినిమా రెండు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందని చెప్పా, కానీ అది జరగలేదు. ఆ సమయంలో చాలా మంది నన్ను కామెంట్ చేశారు. అలాంటి స్టేట్మెంట్స్ ఎందుకు ఇస్తావని విమర్శించారు. నేను అలా స్టేట్మెంట్ ఇవ్వడం తప్పు కాదు. స్టేట్మెంట్స్ ఇచ్చి విజయం సాధించకపోవడం తప్పు. ఏదో ఒక రోజు ఆ స్థాయి కలెక్షన్ సాధిస్తా. అప్పటి వరకు మీరు ఎంత తిట్టినా పడదా. ఇప్పుడు కూడా నా మాటల్ని బలుపనుకుంటారు. కానీ నాపై నాకు నమ్మకం, అదే నమ్మకంతో చెబుతున్నా. ఇంకొకరు స్టార్ అయితే మనం అవలేమా ఏంటి? నేను స్టార్ అయితే మీరు అవలేరా ఏంటి? వాళ్ళు రెండు వందల కోట్లు కొడితే మనం కొట్టలేమా ఏంటి? నేను కొడితే మీలో ఒకరు కొట్టలేరా ఏంటి? ఏదో జర్నీ మన లైఫ్ లో ఎన్నో చూడాల్సి వస్తుంది. ఎన్నో అవమానాలు కిందకు లాగే వాళ్ళని చూస్తుంటారు. వీటన్నిటిని దాటుకుంటూ వెళ్ళటమే జీవితం అని విజయ్ అన్నారు.